మనసులో మాట, నా మనసులో మాట, మీ మనసులో మాట పంచుకుందామా? సరదాగా లైవ్కి వచ్చి మీ మీ విలువైన సమయాన్ని నాతో కేటాయించి కాసేపు సరదాగా మాట్లాడుకుందాం. వచ్చేయండి ఫ్రెండ్స్. హాయ్, హలో, సరదాగా మాట్లాడండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. నెగిటివ్ కామెంట్స్ నేను చదవనండి. నాతో సరదాగా కాసేపు మీ మనసులో మాట చెప్పండి. నేను కూడా మీతో సరదాగా మాట్లాడతాను. మంచి మాటలు పంచుకోవడానికి ఒక ఫ్రెండ్లా నేనున్నాను. మీ మనసులో మాట నాకు చెప్పండి. మీతో నేను సరదాగా మాట్లాడతాను. లైక్ చేయండి, నా ఛానల్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి. మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఒక మంచి ఫ్రెండ్తో అయినా మాట్లాడాలి, ఒక మంచి పుస్తకమైనా చదవాలి. అవును కదండి? లేకపోతే మనసు బోర్ అనిపించినప్పుడు ఒక మంచి సాంగ్ అయినా వినాలి. ఏమంటారు? నిజమే కదండి? మనం ఒక మంచి సాంగ్ వింటున్నాం అనుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మన స్నేహితులతో కానీ, మనకు నచ్చిన వాళ్ళతో కానీ మాట్లాడితే మనసు ఫ్రీగా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు నాతో మాట్లాడండి సరదాగా, నేను కూడా బాగా మాట్లాడతాను మీ ఫ్రెండ్లా. మీ మనసులో మాటలు నాతో పంచుకోండి. live అంటే అంతే కదండి, తెలియని వాళ్ళతో మాట్లాడతాం. మీ మాటలు నాకు, నా మాటలు మీకు నచ్చితే లైవ్లో అయితే నాకు సపోర్ట్ ఉంటుంది, నేను కూడా మీతో మాట్లాడగలుగుతాను. live చేయాలి అంటే సబ్స్క్రైబర్స్ సపోర్ట్ ఉండాలండి, లేకపోతే చాలా కష్టం. లైవ్కి వచ్చి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మనం live అయితే చేయగలం. అలాగే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ మనసులో మాట నాతో పంచుకోండి. live అయితే బోర్గా ఉండదండి, నాతో మాట్లాడితే నేను కూడా మీతో ఫ్రీగానే మాట్లాడతాను. సంక్రాంతి ఎలా జరుపుకున్నారు? నేనైతే సంక్రాంతి బాగానే జరుపుకున్నానండి, చాలా బాగా జరుపుకున్నాము. అది మొదటి రోజు కూడా మేము యలమంచిలి అయితే వెళ్ళామండి. సెకండ్ రోజు అయితే మేము బీచ్కి వెళ్ళాము. థర్డ్ రోజు అయితే ఇంకా నైవేద్యాలు కదా దేవుడికి. ఆ రోజు అయితే కనుమ రోజు మా ఊరు సొంతూరు వెళ్ళామండి. అక్కడ మా వాళ్ళతో కాసేపు ఉండి సాయంత్రానికి అయితే వచ్చేసాము. మళ్ళీ మళ్ళీ ఆదివారం అయితే మేము మారేడుమిల్లి వెళ్ళామండి. అక్కడైతే చాలా బాగుందండి. ప్రశాంతత బాగుండటం అంటే ప్రశాంతత అండి. అక్కడ చూడదగ్గ గుడులు అయితే అమ్మవారు ఒక్క ఆవిడ బాపనమ్మ తల్లి అని ఉన్నారనమాట ఆవిడే. అయితే అంతకు మించి అంటే మనం సరదాగా ఎంజాయ్ చేయడానికి అయితే వెళ్ళాలి తప్ప అంతకు మించి రంపచోడవరంలో కానీ, రంపచోడవరంలో ఫుడ్ అయితే బాగుంటుందండి. అది సరదా కోసం బ్యాంబూ చికెన్ అని ఉంటుంది, అది ఇష్టమైన వాళ్ళు తింటారు. అలా ఎటు చూసినా అడవేనండి. మారేడుమిల్లి కానీ రంపచోడవరం కానీ అడవి అడవి ప్రాంతం అన్నమాట. ఇష్టపడిన వాళ్ళు వెళ్ళొచ్చు, సరదాగా తిరిగి రావచ్చండి. బాగుంది రంపచోడవరం. మారేడుమిల్లి వరకు వెళ్ళక్కర్లేదండి, వెళ్ళాలని వెళ్ళాలి కానీ నిజానికి రంపచోడవరం ఎలా ఉందో మారేడుమిల్లి కూడా సేమ్ అంతేనండి. అంత దూరం వెళ్ళినా రెండు లొకేషన్స్ కూడా ఒకేలా ఉంటాయన్నమాట. మేమైతే వెళ్ళి వచ్చామండి, బాగుంది. సరదాగా మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, జాగ్రత్త. ఎవరో ఉన్నారు కదండి, లైక్ ఇవ్వండి. మీకు ఇవ్వాలనిపించాలి కానీ నేను అడగకూడదు. నాకు సపోర్ట్ చేయండి నా లైవ్కి. నేను లైవ్ స్టార్ట్ చేస్తున్నానండి ఈ మధ్య ఈ మధ్య కానీ నేను ఎక్కువ లైవ్ చేయకపోవటం వల్ల, ఫేస్ చూపించకపోవటం వల్ల ఎక్కువైతే సబ్స్క్రైబర్స్ రావట్లేదండి. లైవ్ కూడా సపోర్ట్ కూడా ఎవరు చేయట్లేదు. చూద్దామండి, అలా కంటిన్యూ చేస్తూ ఉంటే అలవాటు పడతారేమో. మనం లైవ్ చేసే టైంకి ఇతర వాళ్ళు కూడా ఖాళీ ఉండాలి కదండి. మనం చే మనకు ఖాళీ అయినప్పుడు మనం లైవ్ చేస్తాము. అలాగే మనకి ఖాళీ ఉన్నప్పుడు వాళ్ళకి ఉండాలని ఉండాలి కదండి. ఉంటేనే మనకి సపోర్ట్ చేస్తారు. మనం లైవ్ పెట్టిన వెంటనే వాళ్ళు వచ్చి లైక్ కొట్టాలి, వీళ్ళు వచ్చి సపోర్ట్ చేయాలనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే కాసేపు వెయిట్ చేయాలి అంతే కదండి. అందుకే వెయిట్ చేస్తూ మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా సంక్రాంతి సంబరాలు ఎలా చేసుకున్నారు? బాగా జరుపుకున్నారా? ఏ ఊరు ఏ ఊరు వెళ్ళారు మీరు చెప్పండి ఉన్నవాళ్ళు, లేదా నా మాటలు విన్నవాళ్ళు. తర్వాత అయినా లైవ్ చూస్తారు కదా, అందుకే మాటలు అనమాట. మాకు సంక్రాంతి అయితే చాలా బాగా జరుగుతుందండి. ఆంధ్రాలో సంక్రాంతి అంటే ఇంకా చెప్పక్కర్లేదు.
అందులోకి మా కోనసీమలో సంక్రాంతి అంటే ఇంకా వేరే లెవెల్ అనమాట. చాలా బాగా జరుగుతాయి. యలమంచిలిలో అయితే కో యలమంచిలిలో అయితే కో సంక్రాంతి సంబరాలు చాలా బాగా జరిగాయండి. వెళ్ళామన్నమాట. కానీ చాలా రష్ అనమాట జనంతో. ప్రతిదీ చూడడానికైతే కుదరలేదండి. ఎందుకంటే చాలా జనం రష్, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ఇబ్బంది పడ్డాం. అక్కడ రోడ్డు అయితే చిన్న రోడ్డు అండి, దానివలన అయితే కొంచెం ప్రాబ్లం అయింది. కానీ బాగుంది, చాలా బాగుంది. దగ్గర వాళ్ళందరూ చూడొచ్చండి, చాలా బాగుందన్నమాట. బీచ్కి అయితే వెళ్ళామండి. పెద్ద పండుగ రోజునైతే పెద్దలకి పేరు చెప్పి పెట్టేసిన తర్వాత మేము మా అమ్మగారింటికి అయితే వెళ్ళామండి. ఆ తర్వాత అక్కడి నుంచి బీచ్కి వెళ్ళామన్నమాట మా ఫ్యామిలీ అంతా. అక్కడ కూడా చాలా బాగుందండి, ప్రశాంతమైన వాతావరణం కదండి బీచ్ దగ్గర. కానీ బీచ్లోకి అయితే వెళ్ళిన తర్వాత నీటితో ఆ నీటిలో పిల్లలు అలా ఆడడం ఆడించకూడదండి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి సముద్రం దగ్గర. చూడ్డానికి అందంగానే ఉంటుంది కానీ పిల్లల్ని అయితే సముద్రం దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే కెరటాలు చాలా పెద్దగా వస్తాయి కాబట్టి. పెద్దవాళ్ళకి మనకే భయం. చాలామంది పిల్లల్ని వదిలేస్తూ ఉంటారు పట్టించుకోకుండా. సముద్రం దగ్గర సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు అలాంటి పని చేయకండి. సెవెన్ మినిట్స్ అయ్యిందండి, కానీ ఏ ఒక్కరూ లైవ్కి రాలేదు. ఇంకెలా లైవ్ చేయడం? ఫేస్ చూపించాలి అంటున్నారు. నాకు ఇంకా మాట్లాడడం రాదు కదా, కొంచెం కంగారు పడతాను. అందుకే ఫేస్ లైవ్ చేయలేకపోతున్నాను. నెక్స్ట్ అలా అలా మాట్లాడుతూ ఉంటే ఫేస్ లైవ్ కూడా చేయడానికి ట్రై చేస్తానండి. చూద్దాం, ఇంకొక ఐదు నిమిషాలు చూస్తే ఎవరైనా వచ్చి లైక్ కానీ కామెంట్ కానీ చేస్తే మనకు కొంచెం హుషారు వస్తుంది కదా, అప్పుడు మనం ఇంకా మాట్లాడచ్చు. చూసి వెళ్ళేవారే కానీ కామెంట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరేంటి? బిజీ బిజీగా ఉన్నారా? ఓకే, నేను టెన్ మినిట్స్ థర్టీ మినిట్స్ పెడదాం అనుకుంటున్నానండి ఫస్ట్ లైవ్. కానీ ఎవ్వరూ రాకపోవడంతో థర్టీ మినిట్స్ కూడా ఉండలేకపోతున్నాను. నాలో నేను ఎంతసేపు మాట్లాడుకుంటానండి. అలా అని సెల్ ఫోన్ పక్కన పెడితే మన యూట్యూబ్ వారు కాపీ రేట్ అయితే వేసేస్తారు కదా, అందుకని అలా మాట్లాడుతున్నాను అనమాట. నైన్ మినిట్స్ అయింది అప్పుడే.
అయినా మాట్లాడుతూ ఉంటే ఎవరైనా నా మాట వింటారని, చూసి లైక్ ఇస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశ, నాలో ఆశ. ఓకే ఫ్రెండ్స్, మరి లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. టెన్ మినిట్స్ అయింది. ఇంకా మళ్ళీ చేస్తాను, మళ్ళీ ఖాళీ అయినప్పుడు చేస్తానండి. ఇలా అలవాటు చేసుకుంటే లైవ్ చేయడం, నేను అలా కంటిన్యూగా చేస్తే లైవ్కి వస్తూ ఉంటారు. చూద్దాం. అసలు ఈరోజు ఏమైనా మారిందో ఏంటో కానీ లైవ్కి ఎవ్వరూ కూడా కనెక్ట్ అవ్వలేదన్నమాట. ఎందుకనో ఒకసారి చూడాలి. నేను ఏమైనా సెట్టింగ్స్ మార్చాను అనుకుంటున్నాను, చూడటం. రాజీతో మీ మనసులో మాట పంచుకోండి. హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎక్కడికి వెళ్ళిపోయారు అందరూ? ఎక్కడికి వెళ్ళారండి? బిజీ బిజీగా ఉన్నారా? ఓకే, ఉండండి బిజీగా. మీరు బిజీగా ఉంటేనే కదా బాగుంటుంది మీ కుటుంబం. అలానే బిజీ బిజీగా వర్క్లో బిజీగా ఉండటమే కావాల్సింది. ఓకేనండి, బాయ్.